Gender inequality అనగానే అదేదో లేడీస్ ప్రాబ్లం మనకెందుకులే అని ఉమెన్కే ట్యాగ్ చేసి ఇగ్నోర్ చేసేస్తుంటారు. కానీ మెన్ మీద సమాజం వేసిన సైలెంట్ లోడ్ని ఎవరు చూస్తున్నారు? రీసెంట్గా ఇంకెన్నాళ్ళు ఈ సంకెళ్ళు అంటూ స్త్రీ పట్ల సమాజంలో ఉన్న వివక్షను ప్రశ్నించే ఆర్టికల్ ఒకటి వీడియో చేశాను. నా క్లోజ్ సర్కిల్లోనే కొందరు ఏవమ్మా ఎప్పుడు ఆడవారి కష్టాలేనా అని ఒకరు, మగవారి గురించి ఏమీ మాట్లాడరా అని మరొకరు, నువ్వు మారవా అని ఇంకొకరు నన్ను ప్రశ్నించారు. వారిలో ఎవ్వరూ ఆ వీడియోలో చెప్పిన ఆర్టికల్ గురించి మాట్లాడలేదు. కానీ అందరూ నా పర్సనాలిటీ గురించి ఫైనల్ వర్డిక్ట్ ఇచ్చేశారు. ఇదే కదా సమాజం. కంటెంట్ కన్నా ఇంటెంట్ మీద జడ్జిమెంట్ ఇస్తుంది, పాయింట్ కన్నా పర్సన్ మీద వర్డిక్ట్ పాస్ చేస్తుంది. అసలు వివక్షకు రూట్ కాజ్ ఏంటి? దానివల్ల కేవలం ఆడవారేనా నష్టపోయేది, లేక మగవారికి కూడా ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా అని ఎంతమంది ఆలోచిస్తున్నారు? గుమ్మడికాయలు దొంగెవర్రా అంటే భుజాలు తడుముకున్నట్లు ప్రశ్నించే ప్రతి గొంతును ఇలా నిలదీస్తే ఎలా చెప్పండి? సమాజంలో స్త్రీ పట్ల అణువణువు నాటుకుపోయిన వివక్ష మీ మగవారే పూనుకుని తొలగించే ప్రయత్నం చేస్తున్నా ఈ వివక్షను తుడిచిపెట్టలేకపోతున్నామనే కదా మా ఆడవారి బాధంతా. హిస్టరీ చూసుకుంటే జ్యోతిరావు ఫూలే గారు ఉమెన్ ఎడ్యుకేషన్ కోసం పోరాడారు. ఇండియాలో first school for girls start చేసిందే ఆయన. ఆ రోజుల్లో చిన్న చిన్న వయసున్న ఆడపిల్లలు పెద్ద వయసు వారిని పెళ్లి చేసుకుని వితంతువులుగా అయిపోయి జీవితం ఇక అంతమైపోయినట్లుగా ఉంటుంటే కందుకూరి వీరేశలింగం పంతులు గారు విడో రీమ్యారేజెస్, వితంతు పునర్వివాహంని ప్రోత్సహించారు. భర్త మరణిస్తే ఆయనతో పాటే భార్య కూడా మరణించాలన్న మూఢ ఆచారాన్ని అనగా సతీ సహగమనాన్ని ఎదిరించి పోరాడారు రాజా రామ్మోహన్ రాయ్ గారు. ఇలా ప్రతి పోరాటంలో ఒక స్త్రీ కోసం ఒక పురుషుడు నిలబడినట్లు చరిత్ర చెబుతూనే ఉంది. ఈరోజు నేనైనా ఈ విధంగా మాట్లాడగలుగుతున్నానంటే వీరంతా పోరాటాలు చేయబట్టే కదా. ఈ సమానత్వలేమి అనగా gender inequality ఆడవారిని మగవారికి బానిసలను చేస్తే మగవారిని సమాజ అంచనాలకు బానిసలను చేసింది కదా. ఆడవారికి కనీసం వారి బాధను చెప్పుకుని గగ్గోలు పెట్టే స్వేచ్ఛ ఇచ్చిన సమాజం మగవారికి మాత్రం పెదవి దాటి మాట రాకుండా ఆంక్షలు విధించింది కదా. ఉదాహరణకు ఆడవారు ఏడిస్తే వారి ఒత్తిడిని తట్టుకోలేకపోవడానికి సూచన అంటారు. మరి మగవారు ఏడిస్తే వారి బలహీనతకు సూచన అంటారు. కళ్ళిద్దరికి ఒకటే అయినా కన్నీరుకి ఎందుకు అర్థాలు వేరుగా ఉన్నాయి మరి? ఇంకో ఉదాహరణ, ఆడవారు ఉద్యోగం చేస్తే వారి విజయకేతనం. అదే మగవారు ఉద్యోగం చేయడం అందులో ఏముంది, అది వారి కనీస ధర్మం. ఉద్యోగం పురుష లక్షణం అని మన పెద్దలు చెప్పారు కదా. ఇంకో ఉదాహరణ, ఆడవారు హౌస్ వైఫ్గా ఉండటం వారి నిబద్ధతకు నిదర్శనం. అదే మగవారు హౌస్ హస్బెండ్గా ఉంటే చెచ్చి వినడానికి అసహ్యంగా ఉంది. రీసెంట్గానే ఒక పోస్ట్ కూడా చూశాను. ఒక వృద్ధుడు తన భార్య చనిపోయిందని వితంతు పెన్షన్ ఇవ్వమని ప్రభుత్వాన్ని అడుగుతున్నాడట, మన ఆంధ్రాలోనే. దానికి ఇదెక్కడి విచిత్రం అని ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు ఆ పెద్ద ఆయన్ను.
ట్రోల్ చేసేదంతా మెన్నే మళ్ళీ. ఏం మగవారికి మనసు లేదా? ఆ వయసులో భార్యను కోల్పోయిన పెద్ద ఆయనకు గుండె బరువుగా ఉండదా? పని చేసుకోవడానికి మనస్కరించకపోవచ్చు కదా. గవర్నమెంట్ అతని వినతిని స్వీకరిస్తుందా లేదా అన్నది పాయింట్ కాదు. ట్రోల్ చేస్తున్న వారికి ఎంపతి ఏమైనట్లు? ఇక ఇంకో ఎగ్జాంపుల్, ఆడవారు సింగిల్గా ఉండిపోతే స్ట్రాంగ్ అండ్ ఇండిపెండెంట్ లేడీ అని ముక్కును వేలేస్తారు. అదే మగవారు సింగిల్గా ఉండిపోతే ఏదో తేడాగా ఉందే అని బ్రహ్మానందం డైలాగ్ వేస్తారు. మెన్ అయినా ఉమెన్ అయినా మాకు మేము సరిపోతామని అనిపించిన ప్రతి ఒక్కరూ పెళ్లి వద్దనే అనుకుంటారు. అది మనసుకు సంబంధించింది. It's a personal choice. దానికి కారణాలు వెతకడం మన పని కానే కాదు. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఆడవారు సోషల్ మీడియాలో ఒక ఎమోషనల్ పోస్ట్ పెడితే అబ్బా ఎంత సెన్సిటివ్గా ఆలోచిస్తుంది అంటారు, అవునా? అదే మగవారు అలాంటి పోస్ట్ చేస్తే వీడేంట్రా డ్రామా చేస్తున్నాడు అని నవ్వుతారు. ఈ కారణం చేతనే అనుకుంటా మగవారు అసలు ఎమోషన్స్ను చూపించడమే పాపం అన్నట్లు బిహేవ్ చేస్తూ బండరాయిలా బ్రతుకుతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ ఎండ్లెస్ అయిపోతుంది. ఇందుకే కదా సమానత్వం లేదు అని మొత్తుకునేది. ఇక్కడ ఆడ మగ ఒకరికి ఒకరు శత్రువులు కాదు. ఆడవారికి ఆడవారే ఆంక్షలు విధిస్తున్నారు, ఏ బట్టలు వేసుకోవాలి, ఎవరితో మాట్లాడాలి, ఎలా మసులుకోవాలి అని. నేను స్వయంగా కొందరు లేడీస్ని చూశాను. మా కాలంలో మాకు లేని స్వేచ్ఛ వీళ్ళకెందుకు ఉండాలి అని అసూయపడేవారిని. కాలానుగుణంగా వచ్చే మార్పును వీళ్ళు స్వీకరించలేరు. అలాగే మగవారిని మగవారే నిందించుకుంటున్నారు. ఆడపిల్లలా ఏడుస్తావేమిట్రా, ఆడదానిలా ఇంట్లో కూర్చుంటానంటావేమిట్రా, అమ్మాయిలా సిగ్గుపడతావేమిట్రా అంటూ. అయినా నాకు అర్థం కాక అడుగుతున్నాను, ఈ సిగ్గుపడటం, ఏడవటం, ఇంట్లోనే కూర్చోవటం ఆడవారికి మాత్రం ఎందుకు రాసిచ్చేశారు? మాకొద్దండి బాబు, మీరు కూడా సమానంగా తీసుకోండి వీటిని. ఫిజియాలజికలీ ఎలాగూ ఆడామగ మధ్య వ్యత్యాసాలు ఉండనే ఉన్నాయి కదా, ఇంకా సైకాలజికల్ డిఫరెన్సెస్ కూడా ఎందుకు? మగవారిని సమాజంలో బహిరంగంగా ఏడవనిచ్చిన రోజున, సిగ్గుపడనిచ్చిన రోజున ఆడవారికి కూడా ఆటోమేటిక్గా samana hakkulu కలిగినట్లే కదా. ఈ విషయాలలోనే ఆడవారు ఆడవారికే, మగవారు మగవారికే సపోర్ట్ చేసుకోమనండి. వివక్ష సమస్య పోకపోతే అప్పుడు అడగండి. సరే, ప్రపంచం తలక్రిందులయ్యి samana hakkulu అన్ని విషయాల్లో కలిగాయని అనుకుందాం. కానీ ఒక్కటి మాత్రం మార్చలేం కదా, అదే పిల్లల్ని కనగలిగే పునరుత్పత్తిని సాధించే ఆమె అరుదైన సామర్థ్యం. అమ్మ నిజమైతే నాన్న నమ్మకం మాత్రమే. కాబట్టి అన్ని విధాల బంధకాలకు మానసికంగానూ శారీరకంగానూ ఆడవారే బాధితులు. అందుకుగాను మీ మగవారు ఆడవారిని తక్కువ సమానం అని క్రిందకు చూడకుండా సానుభూతితో వ్యవహరించండి చాలు.
తెలుగులో ఒక సామెత ఉంది, నమ్మకం లేకుంటే నీ నీడైనా నీకు తోడు రాదు అని. ఆ విధంగా చూసుకుంటే కేవలం నమ్మకమే అయిన నాన్న అమ్మ కంటే ఎంతో ఉత్తముడు కదా. ఆయన ప్రేమ, ఆయన నమ్మకం, ఆయన బాధ్యత, ఆయన కష్టం, ఆయన సంరక్షణ, ఆయన ఆలోచన అన్నీ ప్రశంసనీయమే కదా. అందుకే samana hakkulu మగవారికి కూడా కావాలి, రావాలి. Dear men, we are with you, we are not against you. మేం మీతోనే ఉన్నాము, మీకు వ్యతిరేకంగా లేము. ఇది మాట వరుసకు అంటున్నది కాదు. ఇద్దరు మగపిల్లలకు తల్లిగా, ఒక కూతురిగా, తమ్ముడికి అక్కగా, బావకి మరదలిగా, మరుదులకు వదినగా, కొలీగ్గా, నైబర్గా నా చుట్టూ ఉన్న మెన్ని, వారి క్యాపబిలిటీస్ని, కన్సర్న్ని, ప్రేమని దగ్గరగా చూసి, గమనించి, అర్థం చేసుకుని నా లైఫ్లో ఉన్న మెన్ రోల్కి గర్విస్తూ మనస్ఫూర్తిగా చెప్తున్న మాటలు ఇవి. Let's stand together against this gender inequality. ఈ పోరాటం మన ఇద్దరిది. ఒకరి గెలుపు మరొకరి ఓటమి కాదు, కాకూడదు. సమానత్వం కోసం మనం కలిసి నడవాలి. samana hakkulu ఒక స్లోగన్ కాదు, ఇది ఒక రెస్పాన్సిబిలిటీ. ఆడవారు మగవారు ఒకరికి ఒకరు కంపానియన్ కావాలి కానీ సబార్డినేట్ అవ్వకూడదు. ఆడ మగ అన్న వ్యత్యాసం కన్నా ముందు ఫస్ట్ ప్లేస్లో మనమంతా ఈక్వల్గా హ్యూమన్స్ అన్న విషయం మర్చిపోకూడదు. Let's work for the equality of each other's rights. Let's stand together against this gender inequality. నా అభిప్రాయాలతో ఏకీభవిస్తారో లేక భిన్నాభిప్రాయాలతో నా కళ్ళ గంతలేమైనా తీస్తారో మీ ఇష్టం. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. Thank you for watching till the end.